వామ్మో ఎలా ఉన్నారేంట్రా అనిపిస్తోందండి. రీసెంట్గా జరిగిన స్టోరీయే చెప్తున్నాను, రీసెంట్గా కాదు నిన్న జరిగిన స్టోరీయే. ఫ్రెండ్ ఫోన్ చేశాడు, ఒరేయ్ నిన్న ఒకరిని పంపిస్తా అన్నావు కదా ఇంటర్వ్యూకి, మంచి తోపు అన్నావు, అదన్నావు ఇదన్నావు, రెజ్యూమ్ చూస్తే అదిరిపోతోంది, ఏడిలా రాలేదు అని అడిగాడు. నాకు డౌట్ వచ్చింది, ఇదేంటి వీడు 6 నెలల నుంచి ఎంట పడుతున్నాడు, ఏదైనా ఉద్యోగం ఎంతైనా పర్వాలేదు జీతం అన్నాడు, అందులో కాస్త మంచి ఉద్యోగం కదా అని చెప్పి రిఫర్ చేశాను. వాడు చెప్పిన సమాధానానికి నా మైండ్ బ్లాక్ అయిపోయిందండి. సో అందుకే ఇప్పుడు ప్రత్యేకంగా ఈ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాను. రాశి ఫలాలు అనేవి ఒకటి ఉంటాయని, ఇవి రోజు చూసుకుంటారని, అంటే ఎప్పుడో తాతల కాలంలోనూ తండ్రుల కాలంలో విన్నాం, కానీ ఈ జనరేషన్లో ఎంతగా పట్టించుకుంటున్నారనే విషయం నాకు తెలియదండి. వాడు రాశి ఫలాలు చూశాడంట, వాడికి నీటి గండం ఉంది అని చెప్పి అందులో ఉందంట. అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, నీళ్లల్లో పడి చచ్చిపోయే అవకాశం ఉంది అని. అరే నీళ్లల్లో దిగితే కదా నీటి గండం, ఈతకో స్నానానికో వెళితే సరే కార్తీక మాసం అయిపోయింది అనుకుంటే కదా, కాదు అక్కడ వెళ్లాల్సింది గుంటూరు, వీడేమో ఇటు ఏలూరు నుంచి రావాలి, మధ్యలో వంతెన ఉంది కదండి కృష్ణానది మీద, కనకదుర్గ వారధి ఉంది కదా, లేకపోతే ప్రకాశం బ్యారేజ్ నుంచి వెళ్ళాలి వేరే. కాబట్టి ఆ నది దాటితే ఏదైనా అయిపోతుందేమో, చచ్చిపోతాడేమో, అంటే వంతెన పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి అనేది ఆడి ఆలోచన. అది డైరెక్ట్గా చెప్పట్లేదు, కానీ నీటి గండం అండి, రాశి ఫలాలు అలా చెప్పినాయని చెప్పి వాడి మీద వేసుకోకుండా వాళ్ళ అమ్మమ్మ చెప్పింది అని చెప్పి మానేశాడంటండి. ఇలా ఉన్నారా? నాకే డౌట్ వస్తుంది, మీరే చెప్పాలి మరి. ఈ రాశి ఫలాలు అసలు చూస్తారా? మీలో ఎంతమంది చూస్తారు? ఎలా చూస్తారు? మీ రాశి ఫలాలు రోజు చూసేవాళ్ళు కామెంట్లో చెప్పండి. ఈరోజు ఎవరైనా చూసారా? నిన్న కానీ ఈ వారంలో ఎప్పుడైనా కానీ? లేదు ఉగాది రోజు మాత్రమే పంచాంగం చూస్తాను, జనరల్గా ఏదో జనరలైజ్ చేసుకుంటాను, ఏదో ఆదాయం ఎంత, అవమానం ఎంత, రాజపూజ్యం ఎంత ఉంటాయి కదా అనుకుంటారా? లేదు డైలీ చూసి ఫాలో అవుతారా? రాశి ఫలాలు అసలు చూడొచ్చా చూడకూడదా? చూస్తే ఎలా చూడాలి? మీకు తెలుసు రాసులు ఎన్నండి. సో అన్ని రాసులు, ఈ ప్రపంచ జనాభా ఎంత? 700 కోట్లు దాటిపోయింది కదా. మరి యావరేజ్గా 60-70 కోట్ల మంది ఒకే రాశిలోకి వస్తారు. ఎంతమందికి వీడు చెప్పిన ఈ పంచాంగంలో చెప్పిన 4-5 విషయాలు కరెక్ట్ అవుతాయా? అందరికీ ఇవి అప్లై అవుతాయా? ఒకసారి ఆలోచించండి. కానీ అదే రాశి ఫలాల్లో నేను మంచిని కూడా గమనించానండి, మంచిని కూడా గమనించాను. ఏంటంటారా? ఈరోజు ఎవరితోనూ కలహం పెట్టుకోవద్దు, దెబ్బలాట్లకి గొడవలకి దూరంగా ఉండండి, ఇలాంటివి వస్తూ ఉంటే చూడండి, అవి చాలా పాజిటివ్ అండి. అవి ఎప్పుడూ మంచిదే. మనం జనరల్గా మనం కూడా చెప్పుకుంటూ ఉంటాం, అందరూ చెప్తారు, ప్రతి కౌన్సిలర్ కానీ ఎవరైనా చెప్తారు, ఎక్స్పర్ట్స్, అనవసరమైన గొడవలు పెట్టుకోవద్దని చెప్తాం. అది రాశి ఫలాల్లో ఉంటే అవి ఫాలో అవ్వం. అలాంటివి అనవసరమైన పెట్టుబడులు పెట్టొద్దు అని ఒకరోజు వస్తూ ఉంటుంది.
అలాగే ప్రయాణాలు, ఏదైనా దూర దూర ప్రయాణాలు మానుకోండి అని ఒక్కోసారి వస్తుంది. అది వాతావరణాన్ని బేస్ చేసుకొని, అంటే క్లైమేట్ కండిషన్స్ ఇలాంటివి బాగోనప్పుడు రోడ్డు కండిషన్స్ చెక్ చేసుకోవటంలో తప్పులేదు. ఇలాగ చాలా చాలా విషయాలండి. రోజువారీ జీవితంలో జరిగే చాలా విషయాలు మనకి రాశి ఫలాల్లో చెప్తూ ఉంటారు. అందుకే వామ్మో ఎలా ఉన్నారేంట్రా అని నేను క్యాప్షన్ పెట్టింది కూడా కారణం అదే. సో కామెంట్లో చెప్పండి, మీరు రాశి ఫలాలు ఎవరెవరు చూస్తున్నారు, చూసి ఏమైనా ఉపయోగపడుతున్నాయా మీకు? ఉపయోగపడితే చెప్పండి, మేము కూడా చూస్తాం, మేము కూడా ఫాలో అవుతాం. ఆ మధ్య సినిమా కూడా వచ్చింది రాజేంద్ర ప్రసాద్ది, ఆ ఒక్కటి అడక్కు అనుకుంటా. ప్రతి దానికి రాసి చూస్తూ ఉంటాడనమాట. రాసి చూసి చూసి చివరికి క్లైమాక్స్ టైంకి అప్పుడు అర్థమవుద్ది వాడికి, నా జీవితం నేనే పాడు చేసుకున్నాను అని. సో జాతకాల జోలికి దయచేసి వెళ్ళొద్దు. ఈ మధ్య ఇంకో ట్రెండ్ కూడా నేను అబ్జర్వ్ చేశానండి, పెళ్ళిళ్ళు. పెళ్ళిళ్ళు ముందు అసలు ఇష్టాలు, అయిష్టాలు, అభిరుచులు ఇవి కాదు, అవతల ఉన్న వాళ్ళ చదువు, సంధ్య, ప్రవర్తన ఇవి కదా చూడాలి. ఒక మనిషిని మనం జీవితంలోకి తెచ్చుకుంటున్నామంటే ఆడైనా మగైనా కానీ. కానీ ఇక్కడ జాతకాలు చూస్తున్నారంటండి. జాతకం కలిస్తే ఓకే, ఇంకంతా సెట్ అంట. కట్న కానుకల విషయంలో కూడా పెద్దగా పట్టింపు లేదంట, జాతకం మాత్రం గట్టి పట్టింపు ఉంది అంటున్నారు. మరి జాతకం ఏం చెప్పుద్ది? జాతకం అంత కరెక్ట్గా చెప్పుద్దా? ఈ జాతకాలు ఇవన్నీ చూసి చేసిన పెళ్ళిళ్ళే కదా, ఏమవుతున్నాయి? సో ఏం చూడాలి మరి? రాశి ఫలాలతో పాటు జాతకాలు కూడా ఎంతవరకు చూడాలి అంటే, జాతకాలు చూడండి, వద్దని అంటలేదు. మీ జన్మ నక్షత్రాన్ని బేస్ చేసుకొని, మీరు పుట్టిన ఆ తిథులు గడియలను బేస్ చేసుకొని కొన్ని ఉంటాయి. కొన్ని మీకు సంబంధించిన దేవుడనో మీకు సంబంధించిన అంకెనో కొంతవరకు అంతే తప్పించి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునే టైంలో కూడా జాతకాలు చూస్తే పెద్ద పెద్ద డిసిషన్స్, లైఫ్కి సంబంధించిన డిసిషన్స్ అంటే ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఇలాంటి వాటిల్లో కూడా జాతకాలు చూస్తారా? అలాగే పిల్లల్ని ఏ టైంలో కనాలి అనేది కూడా జాతకాలు చూస్తున్నారంటండి. అది ఇంకా ప్రమాదం. పిల్లల్ని కంటం అంటే మన చేతుల్లో ఉంటుందా? గర్భం దాలుస్తారు, ఆ టైం వచ్చినప్పుడు, డెలివరీ డేట్ వచ్చినప్పుడు హాస్పిటల్కి ఒక రోజు ముందే తీసుకెళ్లి జాయిన్ చేస్తే డెలివరీ చేస్తారు. కాదు, ఆ 3 రోజుల్లోనూ ఆ వారంలోనూ కొంతమంది ఇంకా దారుణంగా ఉన్నారండి. ఆ 10 రోజుల్లో మంచి రోజు మంచి గడియ ఉంటే కోసి తీసేయడమే పిల్లోడిని. ఇది ఆ మంచి గడి అంటండి. ఆ మంచి గడియలో పుడితే వాడు గొప్పాడైపోతాడంట. మరి ఎంతమంది అయ్యారు ఇలాగా? ఏమైనా ఒక్కటైనా ఎగ్జాంపుల్ ఉందా? అలాంటిదే నిజం అయితే ఈ ప్రపంచంలో అందరూ అదే ట్రై చేస్తారండి. కరెక్ట్గా ఆ టైంకి కంటానికే ట్రై చేస్తారు. ఒకటి మంచి రోజు, ఒకటి చెడ్డ రోజు అని ఏదైనా ఉందా ప్రత్యేకంగా? మీరు నమ్ముతారా ఎలాంటివి? మంచి రోజు చెడ్డ రోజు ఉంటాయండి జీవితంలో. మంచి గడియలు చెడ్డ గడియలు అనేవి ఉంటాయా జీవితంలో? మన మనసులోనే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మన చూపులోనే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనలోనే మంచివాడు ఉంటాడు, రాక్షసుడు ఉంటాడు. ఏమంటారు మీరు? కామెంట్లో చెప్పాలి. చూసి సైలెంట్గా ఉండకుండా కామెంట్లో చెప్పండి.
మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరి ఈ మంచి చెడు అనేది వెలుగు నీడలు లాంటిదండి. ఇప్పుడు వెలుతురుంది, కాసేపటికి చీకటి వస్తుంది. దాన్ని బేస్ చేసుకొని ఎప్పుడూ వెలుతురులోనే ఉంటానన్నా కుదరదు. సో బయటికి వెళ్ళినప్పుడు అన్నీ ఉంటాయి, వాటిని ఎలా ఫేస్ చేయగలం, మనం ఎలా డీల్ చేద్దాము అనేది చూసుకోవాలి తప్పించి ఇదేం గొడవ అండి, ఇంత దారుణంగా ఉన్నారా? Astro by doctor she tells very accurate. చూడండి, చాలా యాక్యురేట్గా చెప్తున్నారట. అంజనా స్తుతుడు అనే ఒక కుర్రాడు చెప్తున్నాడు, astro by doctor very accurate అంట. అయితే ఒకటి అడగండి, క్లియర్గా ఒకటి అడగండి, మీకు ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది, మీకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, ఎక్కడ వస్తుంది, ఇలాంటివి అడగండి. ఎవరిని పెళ్లి చేసుకుంటారు, ఏ టైంకి మీకు పిల్లలు పుడతారు, వాళ్ళు ఏమవుతారు అనేది అడగండి. ఇక్కడ జాగ్రత్తగా వినండి, మహామహులు చెప్తున్నారు, పెద్ద పెద్ద పంచాంగకర్తలు కూడా చెప్పేది ఒకసారి అర్థం చేసుకోండి. జాతకాలు అనేవి గ్రహాలకు సంబంధించినవి, ఖగోళానికి సంబంధించినవి, కొంతవరకు మన మీద ఇంపాక్ట్ చూపిస్తాయి తప్పించి మనం ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చొని ఉంటే అవన్నీ చేసేవండి. మనం పిచ్చి వేషాలు వేస్తూ అంతా మంచి జరగాలి అంటే అవి ఏమీ చేయవండి. మనం ఏమీ కష్టపడకుండా హాయిగా తిని పడుకుంటాను కానీ బాగుపడాలి అంటే అవి ఏమీ చేయవండి. ఏ ఒక్క గ్రహం కూడా ఏమీ చేయదు అనేది చాలా చిన్న విషయం, మర్చిపోతున్నాం మనం. ఇది మనల్ని బలహీనతని, మన వీక్నెస్ని బేస్ చేసుకొని ఎదగడానికి కొంతమంది ఉన్నారు కదా, నేను పేర్లు చెప్పలేను, అయినా పర్వాలేదు. వేణుస్వామి అని ఈ మధ్య చాలా కాంట్రవర్సీ స్వాములు వచ్చేసారు. వాళ్ళు మందు కొడతారు, చికెన్ తింటారు, అన్నీ మనం కూడా చేయని అదో పనులు అన్నీ చేస్తారు. కానీ స్వామీజీలు ఏంటి అంటే వాళ్ళకి ఏదో టెక్నిక్ తెలుసు, మీరు కూడా వాళ్ళనే నమ్ముతారు. దరిద్రం ఏంటంటే ఇంతకుముందు ఎవడో చెప్తే ఎప్పుడో సంవత్సరాల తర్వాత తెలిసేది మనకి ఇలాంటి విషయాలు, మీడియా లేనప్పుడు. సోషల్ మీడియా వచ్చేసాక ఒక్క క్షణంలో ఒక్క రోజులో కొన్ని కోట్ల మందికి తెలిసిపోతుంది. ఇందులో బలహీనంగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ బలహీన మనస్తత్వులు గుర్తుంచుకోండి, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, బలహీనమైన మనస్సున్న వాళ్ళు మాత్రమే ఇలాంటివి నమ్ముతారు. తన కష్టం మీద తనకి, తన మీద తనకి నమ్మకం లేని వాళ్ళు మాత్రమే ఇలాంటివి నమ్ముతారు. అవునంటారా కాదంటారా మీరే చెప్పండి. లేదు, మిమ్మల్ని మీరు నమ్మండి. మొదట్లో పెద్ద రిజల్ట్ ఏమీ ఉండదు. వారానికి, నెలకి, 6 నెలలకి, సంవత్సరానికి రిజల్ట్ ఉంటుందా ఉండదా? లేదు సార్ ఇంత కష్టపడడం నా వల్ల కాదు, ఏదో ఒక రోజు కలిసి వచ్చేస్తుంది, ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, నేను జాతకాన్నే నమ్ముతాను అంటారా? రైట్, నమ్మండి. చాలామంది కామెంట్లో మెన్షన్ చేయట్లేదు, ప్లస్ పాజిటివ్గా మెన్షన్ చేస్తున్నారంటే అవినాష్ రెడ్డి. ఇంకెవరైనా మీరు వస్తాను లైవ్లోకి వస్తానంటే జాయిన్ చేస్తాను, కింద బటన్ ఉంది, అక్కడ ప్రెస్ చేయండి, తీసుకుంటాను. మీ అభిప్రాయం కూడా చెప్పొచ్చు. ఈరోజు కొద్దిగా టైం దొరికింది, ఒక 10 నిమిషాలు, అందుకే లైవ్ తీసుకున్నానండి. సో కొంతమంది ఎస్ అంటున్నారు, కొంతమంది నో అని అంటలేదు కానీ సైలెంట్గా ఉంటున్నారు. కొంతమంది మాత్రం గో పలానావిడి జాతకం చెప్పుద్ది, పలానాయన జాతకం చెప్తాడు, ఇక మామూలుగా ఉండదు, వాళ్ళు చెప్తే జాతకం అంతా అయిపోతుంది అంతే అంటున్నారు. ఈ జాతకాల పిచ్చి మీకు ఉందా? నాకైతే లేదండి. నేను అసలు చూడను, నమ్మను కూడా. దేన్ని నమ్ముతానంటే నన్ను నమ్ముతాను ముందు. నాలో ఉన్న మంచిని, నాలో ఉన్న కష్టాన్ని నమ్ముతాను. నేను మంచిగా ఉంటే ఆటోమేటిక్గా అందరూ మంచిగానే ఉంటారు. నేను కష్టపడితే ఈ రోజు కాకపోతే రేపైనా కానీ ఖచ్చితంగా సక్సెస్ అవుతాను. ఇవే నమ్ముతాను. అంతకు మించిన గొప్ప జాతకం ఏముంటుందండి? ఎవరు చెప్పినా కూడా అదే చెప్తారు. నేనైతే అదే నమ్ముతాను. ఇక జాతకం అంటారా, ఏదైనా శుభకార్యాలు ఉన్నప్పుడు, శుభకార్యాలు ఇంట్లో శుభకార్యాలు ఉంటాయి, పెళ్ళిళ్ళ దగ్గర నుంచి చాలా ఉంటాయి కదా, ముఖ్యమైన కార్యాలు, గృహప్రవేశాలు ఇలాంటివి ఉన్నప్పుడు ఓకే, ఆ పంతులు గారిని కలుస్తాము, కాస్త మంచి గడియలు ఏమున్నాయో చెప్పండి అంటాం తప్పించి మంచి గడియల కోసం ఇందాక పొట్టలో ఉన్న పిల్లోడిని కోసి బయటికి తీసేశారు చూడండి, అలాంటి పిచ్చి పనులు అయితే చేయమండి. అది ఏ దేవుడు చెప్పలేదు, ఎవరు యాక్సెప్ట్ చేయలేదు కూడా. సో మరి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ జాతకాల అలవాటు ఎవరికైతే ఉందో, జాతకాల పిచ్చి అనాలి, ఆ పిచ్చి ఎవరికైతే ఉందో వాళ్ళని ట్యాగ్ చేయండి, వాళ్ళకి షేర్ చేయండి. లేదు సైంటిఫిక్గా మీరు ఏమైనా ప్రూవ్ చేస్తాను, ఖచ్చితంగా జాతకాలు పని అవుద్ది, వర్కౌట్ అవుద్ది అంటే చెప్పండి ఖచ్చితంగా.